తర్వాత ఈ ధరణి డిస్కషన్లో పార్టిసిపేట్ అవుతున్న తహసీల్దార్స్, రిటైర్డ్ ఎంప్లాయీస్, పాత్రికేయ మిత్రులు, ప్రజాప్రతినిధులు, అడ్వకేట్స్ అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా అంటే ఒక చట్టాన్ని రూపొందిస్తున్న సమయంలో ప్రజల నుండి అభిప్రాయాన్ని సేకరించి దాన్ని తుది రూపు ఇవ్వాలనే ఉద్దేశం చాలా సదుద్దేశం. అక్కడ చట్టాన్ని నిర్మాణం చేస్తే కొంతమంది వ్యక్తులు మాత్రమే దాంట్లో భాగస్వాములు అవుతారు, వాళ్ళ అభిప్రాయాలు మాత్రమే ఆ చట్టంలో ఫోకస్ అవుతాయి. ఆ చట్టం అనేది ప్రజల్లోకి వెళితే మూలాలు, సమస్యలన్నీ కూడా ప్రజల్లో ఉంటాయి, గ్రామాల్లో ఉంటాయి. ఆ స్థాయిని కూడా ఇన్వైట్ చేస్తున్నారు కాబట్టి నిజమైన ప్రజా సమస్యలు, వాళ్ళకు కావలసిన పరిష్కారాలను కూడా ప్రభుత్వం దృష్టికి, చట్ట రూపకర్తల దృష్టికి తీసుకెళ్లే అవకాశం మనకుంది. దీన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ముఖ్యంగా అంటే రెవెన్యూ వ్యవస్థ అనేది ఏ డిపార్ట్మెంట్కు కూడా ఇంత చరిత్ర లేదు. వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న డిపార్ట్మెంట్ ఒక రెవెన్యూ డిపార్ట్మెంటే. మొఘల్ సామ్రాజ్యం నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా అటు ప్రభుత్వంతో ఇటు ప్రజలతో అనుసంధానమై కొనసాగుతూ ఉన్నటువంటి వ్యవస్థ ఉంది. అలాంటి వ్యవస్థ క్రమానుగతంగా మార్పులు చేసుకుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్కి వస్తే అంటే నేను కొన్ని పాయింట్స్ నోట్ చేసుకున్నాను, అవి కొన్ని కవర్ చేసి ఉంటారు. సాదా బైనామాలు క్రమబద్ధీకరణ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. గతంలో కూడా ఈ వ్యవస్థలో పనిచేసిన వాళ్ళు, మనం ఫామ్ 10 కేసులు పరిష్కరించిన వాళ్ళు ఉన్నారు. ఆ ఫామ్ 10లో దరఖాస్తు పెట్టేవాడు, 11లో 12లో కొనుగోలుదారుడికి, తర్వాత అమ్మిన వ్యక్తులకు నోటీస్ ఇచ్చేవాళ్ళము, 13Aలో స్టాంప్ డ్యూటీ కలెక్ట్ చేసేవాళ్ళం, 13B issue చేసేవాళ్ళం. అమ్మిన వ్యక్తి బ్రతుకుంటే ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసేవాళ్ళము. అమ్మిన వ్యక్తి చనిపోతే కనీసం ఆ వ్రాతప్రతిలో అమ్మిన కొనుగోలు దాంట్లో రాసేవాళ్ళు, సాక్షుల సంతకాలు పెట్టేవాళ్ళు. తర్వాత దస్తూరి ఎవరిది అనేది వాళ్ళ సంతకం కూడా ఉండేది. అమ్మిన ఆయన చనిపోతే కనీసం ఆ దస్తూరి రాసిన అయింది లేదా సాక్షుల వాంగ్మూలం కూడా సేకరించి ప్రూఫ్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత 13B issue system అనేది అడాప్ట్ చేసుకున్నవాళ్ళు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అది మనం చేయాలనుకుంటే దానికి ఒక పకడ్బందీ ఎంక్వైరీ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఒక కట్ ఆఫ్ డేట్ అనేది ఉండాలి. ఆ గతంలో అనుసరించిన పద్ధతితో పాటుగా ఫీల్డ్ ఎంక్వైరీలో ఏదైతే మనం పొజిషన్ ఎస్టాబ్లిష్ చేస్తామో ఆ స్కెచ్ కూడా ఒకటి ఈ ఫామ్ 10 ఫైల్స్లో పెట్టడం, లొకేషన్ స్కెచ్, ఆ రైతు కొన్న భూమిలో ఆయన పొజిషన్ స్కెచ్ కూడా దీంట్లో ఇంప్లిమెంట్ చేసి మిగతా పాత పద్ధతులన్నీ అనుసరిస్తూ ఒక స్థిరమైన కట్ ఆఫ్ డేట్ పెట్టి ఆ డాక్యుమెంట్ను నిర్ధారించుకునే అవకాశం కల్పించి దాన్ని ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. తర్వాత మ్యుటేషన్ సిస్టమ్ అనేది అంటే మనకు పక్క రాష్ట్రాల్లో కర్ణాటకలో అక్కడ పాలసీ పాటిస్తున్నారు చాలా రోజుల నుండి. ఒక ల్యాండ్ మనం తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా అది ముందు మనం బుక్ చేసుకున్న తర్వాత, సర్వే చేసిన తర్వాత, ఆ లొకేషన్ మ్యాప్ ప్రిపేర్ అయిన తర్వాత ఆ ల్యాండ్కి దారి కూడా, దారి లేకపోతే దారిని కూడా దాంట్లో ఎక్స్పోజ్ చేసిన తర్వాత తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి రిజిస్టర్ అయ్యి మ్యుటేషన్ ప్రాసెస్ అనేది కొనసాగే సిస్టమ్ ఉంది. మన దగ్గర ఆ సిస్టమ్ లేదు. కొన్ని సందర్భాల్లో కొన్న వ్యక్తి పొజిషన్ చూసుకోకుండా డైరెక్ట్ పేపర్ మీద కొన్న సందర్భాలు చాలా మనకు ప్రాక్టికల్గా వస్తున్నాయి. అలాంటి సిస్టమ్ అంటే మ్యుటేషన్ జరిగే ముందే ఇదంతా ప్రాసెస్ జరిగి మ్యుటేషన్ అనేది లొకేషన్ స్కెచ్తో పాటుగా ఇంప్లిమెంట్ చేస్తే ఫర్దర్ డిస్ప్యూట్స్ అనేవి రావు. చాలా సందర్భాల్లో ఇప్పుడు ఈ డివిజన్లోనే వస్తూ ఉన్నాయి. రైతులు సర్వేకి పెట్టుకుంటున్నారు. ఒక ఆయన కొనుక్కున్న ఆయన సర్వేకి పెడతాడు. ఒక రైతేమో గత 30-40 సంవత్సరాలుగా ఆ సర్వే నెంబర్లో కబ్జాలు కొనసాగుతున్నాడు. ఇప్పుడు కొనుక్కున్న ఆయన వచ్చి సర్వేకి పెడితే ఆ భూమి ఇప్పుడు కబ్జాలో 30 సంవత్సరాల నుండి కాస్తులో ఉన్న ఆయన నెంబర్ మీదకి వస్తూ ఉంది. అంటే పొజిషన్ మిస్ మ్యాచ్లు వస్తూ ఉన్నాయి. దానివల్ల ఇప్పుడు లీగల్ డిస్ప్యూట్స్ వస్తున్నాయి. కాబట్టి ఈ ప్రాసెస్లో అంటే ముందే టైటిల్ ఎస్టాబ్లిష్ చేసి, లొకేషన్ ఎస్టాబ్లిష్ చేసి, సర్వే నెంబర్ ఫైనల్ అయిన తర్వాత అది మ్యుటేషన్ ప్రక్రియ చేపడితే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. తర్వాత మ్యుటేషన్లో ఆటోమేటిక్గా ఇప్పుడు జరుగుతున్న సిస్టంలో ప్రాబ్లం ఏం లేదు. మన డాక్యుమెంట్ జనరేషన్తో పాటు ఒక ప్రొసీడింగ్ జనరేషన్ అనేది కూడా వస్తే ఒక ఫైల్ నెంబర్, ఒక నెంబర్తో ప్రొసీడింగ్ కూడా జనరేట్ అయితే బాగుంటుంది. సక్సెషన్లో మాత్రం ఇప్పుడున్న సిస్టంలో ఏదైతే మనకు జాయింట్ ఫ్యామిలీ మెంబర్స్ డిక్లరేషన్ ఒకటి సబ్మిట్ చేస్తున్నారు. దాంట్లో నలుగురు కుటుంబ సభ్యులు ఉంచవచ్చు, నలుగురున్నా ఇద్దరే కుటుంబ సభ్యులు డిక్లరేషన్ ఫైల్ చేయొచ్చు. ఆయన డిక్లరేషనే మనకు మెయిన్ ఇంపార్టెన్స్ అనే దృష్టితోని సక్సెషన్లో మనం వెళ్తూ ఉన్నాం. కానీ చాలా సందర్భాల్లో అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అప్లికేషన్ పెట్టకుండా ఒక్కరు పెట్టి కూడా సక్సెషన్ చేసే అవకాశం ఉంది. దాంట్లో మనకు డిస్క్రిషన్ పవర్స్ ఏం లేవు, సక్సెషన్ ఆపే అవకాశం లేదు. ఫర్దర్ లీగల్ డిస్ప్యూట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి కనీసం ఈ సక్సెషన్ ప్రాసెస్లో మనకు కొంత స్లాట్ బుకింగ్కి తహసీల్దార్ సక్సెషన్ ప్రొసీడింగ్ దానికి జనరేట్ చేసే నాటికి కొంత టైం లిమిట్ ఇచ్చి ఆ నోటీస్ జనరేట్ అయ్యి వాళ్ళకి అందాలి. వాళ్ళకు అందాలి, ఆన్లైన్లో అందాలి అనుకుంటే అందరు ఫోన్ నెంబర్స్ ఆధార్ లింక్ అయ్యి అందరు ఫ్యామిలీ మెంబర్స్ మెన్షన్ చేస్తేనే వాళ్ళకి ఫోన్కి నోటీస్ వెళ్తుంది. మనం ఫ్రాడ్ చేయదలుచుకున్న వాడు నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే ఇద్దరిని పక్కన పెట్టి ఇద్దరు అప్లై చేసుకుంటారు. ఆ సందర్భంలో నోటీస్ వాళ్ళకి ఫోన్ ద్వారా వెళ్ళే అవకాశం లేదు. కానీ పాత సిస్టంలో మనం ఎట్లాగైతే నోటీస్ ఇష్యూ చేసేవాళ్ళం, కానీ మినిమం పీరియడ్కైనా ఆ నోటీస్ అనేది గ్రామ పంచాయతీలోకి వెళ్ళో లేదా గ్రామంలో వెళ్ళో నలుగురు తెలిసే పద్ధతిలో ఈ నోటీస్ సిస్టమ్ అనేది సక్సెషన్ విషయంలో అడాప్ట్ చేస్తే, ఏదో ఒక పద్ధతిలో అడాప్ట్ చేస్తే బాగుంటుంది అనేది ఒక ఉద్దేశం.
తర్వాత అప్పీల్ ప్రొసీజర్లో అదే గతంలో ఇప్పుడు చెప్పిన వాళ్ళు చాలామంది చెప్పారు, తహసీల్దార్ అనేది మెయిన్ రికార్డింగ్ అథారిటీగా ఉండేది. తహసీల్దార్ పైన ఒక ఇనామ్ ఇష్యూలో ఓఆర్సీ ఇష్యూ చేస్తేనే జాయింట్ కలెక్టర్ గారికి అప్పీల్ వెళ్ళే అవకాశం ఉంది. మిగతా అన్నిటికీ అప్పీల్ వ్యవస్థ RDO గారు ఉండేది, జాయింట్ కలెక్టర్ గారు రివిజన్ పిటిషన్ వేసే అవకాశం ఉండేది. ఆ రైతుకి అంటే జిల్లా స్థాయిలోనే ఒక ఫైనల్ కన్క్లూజన్ వచ్చేది. అక్కడ కూడా రివిజన్ పిటిషన్లో కూడా అగనెస్ట్కి వస్తే సివిల్ కోర్టుకి వెళ్ళే అవకాశం ఉండేది. సివిల్ కోర్టు కూడా లోకల్ అందుబాటులో ఉంటుంది, అవకాశం ఉండేది. కాబట్టి అంటే దీన్ని ఈ అప్పీల్ వ్యవస్థని స్టేట్ లెవెల్ వరకు తీసుకెళ్లకుండా జిల్లా స్థాయిలో ఎండ్ చేసే ఏ సిస్టమ్ అయినా అడాప్ట్ చేస్తే బాగుంటుంది అనేది ఒక సూచన. తర్వాత రికార్డ్ మెయింటెనెన్స్ అనేది మనకు గతంలో జరుగుతూ ఉంది. కాస్రా నుండి మనకు 2011 వరకు 16, 14 వరకు కూడా పహానీలు చూస్తూ ఉన్నాం. ప్రతి ఇయర్కు ఒక పహానీ రికార్డు రూపంలో ఉండేది. తర్వాత ధరణి వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రతి ఇయర్ రికార్డు అనేది మనకు మరుగున పడిపోయింది. అయితే ఈ రికార్డ్ అనేది ఎవ్రీ ఇయర్ ఒక రికార్డు ఉండాలి. అది మరి ఫిజికల్గా మెయింటైన్ చేసినా పర్వాలేదు, లేదంటే ఆ ఇయర్ వైజ్గా ఒక 2023-24లో ఒక పహానీ ఉంది. ఆ పహానీ కనీసం డిజిటల్ రూపంలోనైనా రికార్డు రూపంలో ఉండాలి, భద్రంగా ఉండాలి. లేదంటే ఫిజికల్ రూపంలో పాసిబిలిటీ అయితే ఫిజికల్ రూపంలో ఆ ఇయర్ రికార్డు అనేది ముద్రించాలి. అది వీలు కాకపోయినా కనీసం ఆ ఫస్ట్ ఇయర్లో ఏవైతే చేంజెస్ రెవెన్యూ రికార్డులో ఇంప్లిమెంట్ అవుతాయో, మ్యుటేషన్ జరుగుతాయో, సక్సెషన్ జరుగుతాయో, కనీసం వాటినైనా కూడా అమెండ్మెంట్ రూపంలో ప్రింట్ తీసి భద్రంగా రికార్డు రూపంలో పెట్టాలనేది ఒక సజెషన్. అది డిజిటలైజ్ రూపంలో ఉంచుతారో ఫిజికల్గా ఉంచుతారో అది ఖచ్చితంగా ఫ్యూచర్లో వచ్చే లీగల్ లిటిగేషన్స్కి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. గతంలో విఆర్ఓ వ్యవస్థ ఉన్నప్పుడు మనం అమెండ్మెంట్ రిజిస్టర్ రాసేవాడు. ఒక సక్సెషన్ ప్రొసీడింగ్ ఇచ్చినా మ్యుటేషన్ ఇచ్చినా అమెండ్మెంట్ రిజిస్టర్ పెట్టి దాంట్లో ఎంట్రీ చేసేవాడు. కాబట్టి ఖచ్చితంగా ఆ ఇయర్ రికార్డు, ఆ చేంజెస్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా భద్రంగా ఉంచే ఆలోచన చేస్తే బాగుంటుంది అనేది ఒక సజెషన్. తర్వాత అంటే పైన మనం అనుకునే జరగాలి అనేదానికి విలేజ్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా ముఖ్యం. యాక్చువల్గా అంటే చేతులు కాళ్ళు లేకుండా కనీసం ఒక మొండెంతో మిగిలినటువంటి వ్యవస్థ కొనసాగుతూ ఉంది. ఏం ఆధారం లేదు, కానీ ప్రతి పని కూడా మనమే చేయాలి, రెవెన్యూ వ్యవస్థనే చేయాలి. కానీ మనకు సపోర్టింగ్ స్టాఫ్ అనేది లేకుండా పోయింది. ఈ వ్యవస్థ, ఈ చట్టం కానీ మిగతా ఏ వ్యవస్థ అయినా కూడా పటిష్టంగా జరగాలి అంటే గతంలో ఉన్న గ్రామ స్థాయి పరిపాలన ఎట్లా ఉందో ఖచ్చితంగా దాన్ని పునరుద్ధరించాలి. ఆ వ్యవస్థను మళ్ళీ తీసుకురావాలి. తీసుకొచ్చి మొత్తం బలాన్ని ఈ వ్యవస్థకి చేకూరుస్తేనే ప్రభుత్వ పథకాలన్నీ తీసుకొచ్చే సంస్కరణలన్నీ కూడా ప్రజలకు అనేది అందుబాటులోకి వస్తాయి. కాబట్టి ఆ దిశగా కూడా ప్రభుత్వం మన వాళ్ళు ఆలోచించాలని కోరుకుంటున్నాం. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు ల్యాండ్ ఇష్యూస్లో కొన్ని మనం పరిష్కరించలేకపోతున్నాం. ధరణి వ్యవస్థ ఉన్నా, మాడ్యూల్స్ ఉన్నా కూడా కొంతమందికి నిజంగా పట్టా భూమి ఉంది, ఆయనకు ఉండాల్సింది 2 ఎకరాలు. ఆ 2 ఎకరాలు ఎక్సెస్ ఎక్స్టెంట్ రూపంలో 1 ఎకరా 20 గుంటలుగా మార్చాం.
ఆయనకు ఎలిజిబిలిటీ ఉండి కూడా తిరుగుతున్నాడు. ఎందువల్ల తిరుగుతున్నాడు అంటే ఆ భూమిలో ఒక 150 ఎకరాల నెంబర్లో ఉండడము, మనం దాన్ని పరిష్కరించలేని స్థితిలో ఉన్నాం. మొత్తం 30-40 సంవత్సరాల రికార్డు చూసి, పొజిషన్ చూసి చేసేంత టైం కానీ అంత వెసులుబాటు కానీ మనకు లేదు. అవి పరిష్కారం కాకుండా అట్లాగే ఉంటున్నాయి. కాబట్టి దీనికి మూలమైన వ్యవస్థ అంటే సర్వే వ్యవస్థ. ఖచ్చితంగా ఫీల్డ్ను బట్టి రికార్డు తయారు కావాలి. యాక్చువల్లీ ఇప్పుడు పొజిషన్ చూస్తే ఫీల్డ్లో ఆయన ఉన్న రైతు ఎక్కడున్నాడు, ఎంత విస్తీర్ణంలో ఉన్నాడు, అది చూసి దాన్ని రికార్డుకి ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. అంటే సర్వే వ్యవస్థ చాలా కీలకం కాబట్టి ఈ సర్వే వ్యవస్థను కూడా పటిష్టం చేసే ఆలోచన చేయాలని కోరుకుంటూ ఉన్నాం. Thank you.